మరల తెలుపనా ప్రియా, మరల తెలుపనా, మరల తెలుపనా ప్రియా, మరల తెలుపనా. ఎదలోయల దాచుకున్న మధురోహల పరిమళాన్ని, ఎదలోయల దాచుకున్న మధురోహల పరిమళాన్ని, కనుపాపలు నింపుకున్న చిరునవ్వుల పరిచయాన్ని మరల తెలుపనా ప్రియా, మరల తెలుపనా, మరల తెలుపనా ప్రియా, మరల తెలుపనా. నిన్నలేని భావమేదో కనులు తెరిచి కలయజూసి, నిన్నలేని భావమేదో కనులు తెరచి కలియజూసి, మాటరాని మౌనమేదో పెదవి మీద ఒదిగిపోయి, మాటరాని మౌనమేదో పెదవి మీద ఒదిగిపోయి, ఒక క్షణమే ఆవేదన, మరుక్షణమే ఆరాధన, తెలియరాక తెలుపలేక మనసు పడే మధుర బాధ మరల తెలుపనా ప్రియా, మరల తెలుపనా, మరల తెలుపనా ప్రియా, మరల తెలుపనా.
చాలా బాగుంది కదండి పాట. ఈ పాట వచ్చేసి స్వయంవరం మూవీలో అన్నమాట. ఈ మూవీ కూడా చాలా బాగుంటుందండి, చూడండి. అలాగే నా పాట నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా పాట ఎలా ఉందో, నా వాయిస్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్. మరొక పాటతో మళ్ళీ కలుసుకుందాం. ఇలాంటి పాత పాటలన్నీ వినాలనుకుంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.